Abhiruchi, మీ Abhiruchi.
Tamatcar Salad కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Tamatcar Salad కావాల్సిన పదార్థాలు: సీడ్స్ తీసి కట్ చేసిన టొమాటో ముక్కలు అరకప్పు, ఆనియన్ ముక్కలు అరకప్పు, కట్ చేసిన గ్రీన్ క్యాప్సికమ్ 1, కట్ చేసిన ఎల్లో క్యాప్సికమ్ 1, నిమ్మరసం 20 ml, salad oil 10 ml, మిరియాల పొడి 1 టీ స్పూన్, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా. సో ఇవండి Tamatcar Salad కావాల్సిన పదార్థాలు. మరి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. సో ఎలా స్టార్ట్ చేయబోతున్నారు?
చేస్తానండి. స్పూన్ ఎవరు? ఇది ఎల్లో క్యాప్సికమ్ అండి. ఇది పొడవుగా మనము కట్ చేసుకున్నాము, జూలియన్ కట్ అంటారు. సో ఇది పొడవుగా అంటే ఈ జూలియన్స్ టైప్లో సీడ్ తీసేసినటువంటి టమాటోస్ లోపల, అంటే దీనికి సీడ్స్ తీసేస్తున్నాము, దీనికి మన క్యాప్సికమ్కి.
క్యాప్సికమ్కి.
సో టమాటానికి కూడా సీడ్స్ తీసేస్తున్నాం.
ఓకే.
సీడ్స్ తీసినటువంటి టమోటా అది కూడా జూలియన్ కట్.
ఓకే.
అండ్ ఇది కూడా గ్రీన్ క్యాప్సికమ్, ఇది కూడా సీడ్ తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నాం.
ఓకే.
And onions, so ఇది కూడా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకున్నాం.
Okay.
Right, చేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 spoon of green chilli chop వేసుకుంటున్నాం.
Okay.
1 spoon, ఎక్కువగా వస్తే వేసుకోవచ్చు అండి, మిరపకాయలు ఇంకా పంటికి తగలాలంటే వేసుకోవచ్చు. సో చాలు మనకి అది. నెక్స్ట్ దీనిలో Seasoning చెప్తున్నాను కదా, జనరల్గా salads లో సాల్ట్ తక్కువ వేసుకుందాం.
Seasoning.
అలానే ఇది salad oil,
Olive oil.
olive oil.
Okay.
So అది మనం గ్రీజింగ్, అవునండి.
ఆలివ్ ఆయిల్ని సాలడ్ ఆయిల్ అంటారు.
సో ఇది గ్రీజింగ్కి మనం వాడుతున్నాం. ఫైనల్గా దీనికి మనం లెమన్ డ్రెస్సింగ్ ఇస్తున్నాము.
ఓకే.
లెమన్ డ్రెస్సింగ్ అండ్ కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్.
ఓకే.
కొంచెం ఎందుకు వేయాలంటే already capsicum and green chilli add చేసాం.
స్పైసీ.
సో ఇంకా ఎక్కువ మనం వేసామనుకోండి ఇంకా స్పైస్ ఎక్కువ అయిపోతుంది. అందులోకి మిరియం పొడి అనేటప్పుడు కొంచెం డిఫరెంట్, దాన్ని ఎంత వేయాలో అంతే వేయాలి, అంతకంటే ఎక్కువ వేసారంటే అదొక టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది.
కారం కారంగా ఉంటుంది. ఓకే.
ఆ స్ట్రాంగ్ ఫ్లేవర్ని కొంతమంది తట్టుకోగలరు, కొంతమంది తట్టుకోలేరు. సో దానికి ఎంత కావాల్సో అంత వేసుకోవాలి.
ఓకే.
ఇంతేనండి Tamatcar Salad అంటే.
ఓప్స్. సో టొమాటోస్తో చేసి Tamatcar Salad అయిపోయింది అనమాట ఇది.
అయిపోయింది. సో అన్నీ జూలియన్ కట్.
ఓకే.
ఇది చాలా బాగుంటుంది, మీల్కి ముందు తీసుకుని చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే. సో దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందామా?
అయిపోయిందండి షౌట్ చేసేది.
ఓకే,
తయారైపోయింది.
Abhiruchi, మీ Abiruchi.